హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన నరసాపురంలో రాజశేఖర బొమ్మ దగ్గర స్టీమర్ రోడ్లో ఫ్రెండ్స్ కర్రపెండలం అమ్ముతున్నారు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, ఇది వేడివేడిగా ఉంది. రాజమండ్రి వచ్చి కుర్రాడు ఇక్కడ ఎప్పుడు అప్పుడప్పుడు నెలకు సంవత్సరానికి ఒకసారి వస్తాడు. ఈసారి అద్భుతమైన అవకాశం నరసాపురం జిల్లా కలిగింది. ఎవరికైనా కావాలితే కొనుక్కోండి ఫ్రెండ్స్. ఎంత తమ్ముడు?
అర కేజీ యాభై రూపాయలు. అర కేజీ యాభై.
అర కేజీ యాభై అంటనే. సరే తమ్ముడు, చాలా బాగున్నాయి. అబ్బా మంచి మాడింది తమ్ముడు. ఇది తింటే సూపర్గా ఉంటుంది. ఏంటి విటమిన్స్ ఏంటి కర్రపెండలం అంటే? సజ్జ సబ్జ సగ్గుబియ్యం తయారు చేసి దీని మెటీరియల్ ఇది.
సగ్గుబియ్యం. అదే.
ఆహా, దీంతో తయారు చేస్తారు కర్రపెండలం పాలుతో. దీన్ని ఆడి శుభ్రంగానే ఫ్రెండ్స్ సగ్గు బియ్యం తయారు చేస్తారనమాట. దేనికి పని చేస్తుంది ఎక్కువగానే?
మంచిదండి తింటే తింటే మంచిది.
చల్ల సలవ చేస్తుంది, చాలా విటమిన్స్ ఉంటాయంట. ఎక్కడి నుంచి తీసుకొచ్చా ఫ్రెండ్స్?
రాజమండ్రి.
రాజమండ్రి తీసుకొచ్చాడు ఫ్రెండ్స్. కష్టపడి నరసాపురం వచ్చాడు రాజమండ్రి నుంచి.